ఏ ఆపరా, టైంకి వచ్చినాం.
మామా
అర్జెంటు పని మీద పోతా అంటే బండి పంచర్ అయింది. మస్తు టైం నేను చూస్తున్నా, ఆటోలు వస్తలేవు. దీన్ని కాలేజీ దాకా దించు.
అంటే మామ నేను పోయేది వేరే పని మీద, వేరే రూటు.
ఏం కాదు, 2 అడుగులు అటు ఇటు పోయి దింపరా. పోమా పో.
అది ఓ పని చేద్దాం మామ, మీరు ఇద్దరు ఈ బండి మీద పోర్రి, ఆ బండి రిపేర్ అయినాక నేను వేసుకొస్తా.
నా బండి కోసం నువ్వెందుకు రాగుడు, నువ్వు పోవే పో, ఎక్కు.
అంటే మామ అది
అరే తొందర తీసిపో అంటే సోది చెప్తావు ఏందిరా, నువ్వు పోమ్మా పో.
సరే మామ, సరే
బాయ్ నాన్న.
బాయ్ మామ.
సరేమ్మా. ఈడొకడు ఆడోళ్ళంటేనే సిగ్గుపడతాడు, ఎట్టా బతుకుతాడో ఏందో.
ఏమన్నా నీకు అసలు దిమాకున్నదా? ఈడొచ్చిన బిడ్డను ఎవరితో పడితే అంతను పంపిస్తావన్నా? కొంచెమన్నా ఆలోచించాలి కదనే. ఇవాళ రేపు రోజులు ఎట్లున్నాయి మళ్ళా.
రే ఏం మాట్లాడుతున్నావురా? నా బిడ్డ గురించి నా ముందే తప్పు మాట్లాడతావురా నువ్వు? అయినా ఓ ఆడపిల్ల మొగోని బండి ఎక్కితే అంతేనా?
అరే అది కాదన్నా.
ఒక చిన్నప్పటి కానీ చూస్తారా అండి, నా కళ్ళు మొక్కట పెరిగినాడు. ఆయన గురించి తెలవకుండానే నా బిడ్డను పంపుతాను రాంతో. ఇగో నేను నా బిడ్డను ఎంత నమ్ముతానో అంతకన్నా ఎక్కువ నమ్ముతానండి.
అబ్బా, మా నాన్న ముందు ఏమన్నా యాక్టింగ్ చేసినావా?
కామెడీగా ఉందా నీకు? ఎంత టెన్షన్ పడ్డానో నాకు తెలుసు. అయినా నువ్వేందే బండి ఎక్కమంటే ఓ ఏగేసుకుంటా ఎక్కుతున్నావు, ముందెనక ఆలోచించవా? సిగ్గుండాలే కొద్దిగంత.
నీ బండి ఎక్కడానికి నాకు సిగ్గెందుకు? అయినా నేను ఇంటి నుండి బయటికి రాగానే రావాలని తెలియదా? ఏం చేసినావురా ఇంతసేపు?
నేను రెడీగానే ఉండే, మీ అమ్మనే తినిపో తినిపో అని చెప్పి కూర్చోబెట్టించింది.
ఏంద్రా అట్లున్నావు? ముసల్ది మళ్ళేమన్నా అన్నదా?
ఏ పిసదే అది, లైట్ తీసుకో, దాని గురించి పట్టించుకోకు, తలకాయలేని ముసలిది.
మన పెళ్ళయ్యేదాకా ఓపిక పట్రా, దాని సంగతి చెప్తా.
సరే అట్లనే.
రే, నువ్వు రాత్రి మళ్ళా మా నాన్న వాళ్ళతో కూర్చొని మందు తాగినావు కదరా? ఎన్నిసార్లు చెప్పాలరా తాగొద్దని?
ఏ నేను దాగలే, వట్టిగా కంపెనీ కోసం కూర్చున్నా అంతే, నేను దాగలే నిజంగా.
నువ్వు తాగినావు, నేను చూసినా.
అబ్బా ఏ నేను దాగలేదు అబ్బా, ఏ ఏ నేను దాగలేదంటుంటే.
తాగినావు, చూసినా. తాగుతావా? ఎన్నిసార్లు చెప్పినా నీకు తాగొద్దని? చెప్పి చెప్పి నా నోరు పోతుంది. అవును, హాల్ టికెట్ వచ్చిందా? ఇంకా 10 రోజులే ఉందిగా ఎగ్జామ్కి, మంచిగా ప్రిపేర్గా.
అట్లనే.
సాయంత్రం తొందరగా వచ్చే, ఖర్చులోకి ఉంచుకో.
ఏ నాకు వద్దే, మొన్న ఇచ్చిన ఆల్రెడీ ఉన్నాయి.
ఉంటే ఉండనిరా, ఇవి కూడా ఉంచుకో.
అరే అవసరం లేదే.
నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి. సాయంత్రం తొందరగా వచ్చే ముందు ఫోన్ చేయి.
హుజురాబాద్ హుజురాబాద్ అన్న, హుజురాబాదా? దాదా అక్క అన్నట్టు జరుగు, అమ్మటి జరుగు, అడుగు సార్ అడుగు సార్. హుజురాబాద్ హుజురా.
అమ్మ వీళ్ళు మళ్ళీ వస్తుర్రా.
ఏ ఆప్. ఏడి బోసుడికే గాడు?
అన్నా లేడేడా?
అరే చూడు పోరా బాయ్ అని బండేడు ఉందంటాడు, ఇన్నేన్నో ఉంటాడు దేవులాడు. అప్పించేదాకా మా ఇంట్లో పొంటి తిరుగుతారు, ఇక అప్పించినాక మేము వీళ్ళ పొంటి తిరగాల.
నీ అన్నా దొరికిండు కొడుకు.
అన్నా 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 అన్నా, నేను మాట్లాడుతున్నా అన్న. అన్న అన్న ఏం లేదు అన్న, ఏం లేదన్నా, ఉంగరం పోతే ఎత్తుకుంటున్నా అన్న.
ఆహా
మీరెందుకు వచ్చిరానా? ఒక్క ఫోన్ కొడితే నేనే వస్తుంటే కదనే.
తమ్మి, నువ్వు చాలా కథలు పడుతున్నావురా. 4 నెలలైందిరా పైసలు కట్టి, ఫోన్ చేస్తే ఎత్తావు, ఇంటికి వస్తే దొరకవు. ఇప్పుడేమో ఆడ దాచుకొని నాతో నాటకాలు ఆడుతున్నావురా.
లేదన్నా, 3 నెలల సంది నా పరిస్థితి ఏ మంచిగా లేదన్నా. ఒక్క నెలగానే మొత్తం పైసలు ఇచ్చేస్తా
మంచి పుట్టుక పుట్టినా ఏమన్నా సిగ్గున్నా అదిరా నీకు? మనిషివా అసలు?
అన్నా. జర మెల్లగా మాట్లాడన్నా, ఎవరన్నా ఇంటి ఇజ్జత్ పోతుంది
అబ్బో నీకు ఇజ్జతుందా? నీ బతుకు కద ఒక్కటి తక్కువ నాది.
అయినా గీంతో మాట్లాడిందన్నా, చక్కగా బండి గుంజుకొని పోదాంపా.
అన్న. అన్న వద్దన్న వద్దన్న వద్దన్న, మీకు దండం పెడతా. బండి తీసుకుపోతే నేను రోడ్డు మీద పడతా, నా కుటుంబం మొత్తం ఆగమవుతుంది అన్న. ఇదొక్క పాలు టైం ఏంటి అన్న, మీకు దండం పెడతా
అన్నా. 3 నెలల సంది వీడికి ఇట్నే చెప్తుంటే ఇంకెన్ని రోజుల మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తావు?
అన్న. అన్న ఇదొక్క పాలు, ఇదొక్క పాలు, ఇదొక్క పాలు అన్న. నా తల తాకట్టు పెట్టన్నా, ఎట్లా చేసన్నా మీ పైసలు మొత్తం కట్టేస్తా. ఇదొక్క పాలు నమ్మురన్నా.
తమ్మి ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. వచ్చే నెల వారికి నా పైసలు నాకు తెచ్చి నీ అంతలా నువ్వు ఇవ్వకపోతే నీ బండి ఉండదు, నువ్వు కూడా ఉండవు.
సరే అన్నా.
నా ముఖమేం చూస్తున్నావురా?
అన్నా
బండిది ఆ శంకర్ గారి మిత్తి పైసలు పోవాలా? ఉన్న పైసలన్నీ పెట్రోల్కే అవుతున్నాయి కదరా.
అసలు ఇంత అప్పు చేయాల్సిన అవసరం నీకేం వచ్చిందిరా?
ఇప్పుడు చెప్పినా నీకేం అర్థం కాదన్నా, మళ్ళీ ఎప్పుడన్నా చెప్తా
ఇప్పటికిప్పుడు అన్ని పైసలంటే?
అన్నా. నువ్వే ఏదో ఒకటి చేయాలన్నా, కావాలంటే వడ్డీ పైసలు కుడతా.
రే వడ్డీ పైసలు ఇస్తావరా నాకు? అంత పెద్దోని అయిపోయారా నువ్వు? వడ్డీ పైసలు ఇస్తాడు, వడ్డీ పైసలు.
అట్లని కాదన్నా, మస్తు అవసరం ఉంది అందుకని.
రే నా దగ్గర ఉన్నాక నీకు ఈ నీకు ఆలోచిస్తాను రా, లేకనే కదరా. అంత అర్జెంట్ అంటున్నావు కాబట్టి తెలిసిన వాళ్ళ దగ్గర అడిగి సెట్ చేద్దాం, నువ్వేం టెన్షన్ పడకు.
సరే అన్నా.
హలో
ఏరా, ఇంటర్వ్యూ అయిపోయిందా? జాబ్ వచ్చినట్టేనా?
నీ అమ్మ వీళ్ళ టెన్షన్ కంటే నీ టెన్షన్ ఎక్కువ ఉంది కదనే. ఇంటర్వ్యూ అయినాక చేస్తా, పెట్టి ఫోన్ పెట్టి.
రే రే.
నెక్స్ట్ టైం శ్రీనివాస్ లోపలికి రండి.
నేనే. Okay, may come in sir?
సరే, ఏదో ఒకటి చెప్పి జల్దీ బయటకు పంపిర్రి. బయట నేను మిగతా మాట్లాడతా.
Good morning sir.
Good morning.
Sir, this my file.
Tell me yourself.
Sir, my name is Seenu. I finished my graduation.
ఏంటమ్మా ఆ గడ్డం ఏంటి? ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు క్లీన్ చేతో రావాలని కామన్ సెన్స్ లేదా?
సార్, అంటే జాబ్ వస్తే గుండు గీక్పించుకుందామని చెప్పి దేవునికి మొక్కుండే సార్, అందుకని.
అంటే జాబ్ రాకుంటే జీవితాంతం ఇలాగే పెంచుకుంటూ పోతావా?
ఇప్పుడే ఇలా ఉన్నావంటే ఇక ముందు ముందు ఇంకెలా ఉంటావో.
Sir, really sorry sir, next time ఇట్లా చేయండి సార్.
సార్, మనోడు ఆల్ సబ్జెక్టులలో వీక్గా ఉన్నాడు. సంస్కృతంలో అయితే చాలా పూరు.
సార్, అంటే లాంగ్వేజెస్కి దీనికి ఏం సంబంధం సార్?
ఏంటి మాకే రివర్స్లో క్వశ్చన్స్ వేస్తున్నావు? ఇలా అయితే చాలా కష్టమమ్మా. వెళ్ళు నెక్స్ట్.
సార్ అంటే అది కాదు సార్.
చెప్పాం కదమ్మా you are rejected అని.
సార్ కాదు సార్, ఒక్క నిమిషం నేను చెప్పేది సార్, ఒక please
ఏ రావయ్యా రావయ్యా,
A
sir
Get out from here.
రమ్మనా
ఎలా వెళ్ళు.
sir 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 this is not the way sir.
రా.
Sir ఒక్క నిమిషం సార్ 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 ఏందన్నా?
బయటికి తోసేయండి వీడిని, తోసేయండి.
ఏ అలవాయ్.
ఇగో పైసలు రెడీ కాగానే నాకు ఫోన్ చేయి, మొత్తం నేను చూసుకుంటా. తమ్మి నువ్వు వెళ్ళు.
సరే సార్.
నువ్వు రిజెక్టెడా?
అవునన్నా, అసలు ఇదేం ఇంటర్వ్యూ అన్నా, నాకు అర్థమైతలేదు.
ఈడి ఇంటర్వ్యూలన్నీ గట్లనే ఉంటాయి కానీ కొద్ది దగ్గర నాకు ఒక 3 లక్షలు సెట్ చేయి. నీకే ఇంటర్వ్యూ లేకుండా డైరెక్ట్ సీట్లో కూర్చుని పెడతా.
ఇదేం అన్యాయం అన్నా, ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చినాక కూడా పైసలు అడుగుతారా?
ఏదో పోనీ అని నీకు హెల్ప్ చేద్దామంటే నువ్వు నీతులు చెప్తున్నావు. నాకు ఇష్టమైతే పైసలు కట్టు, లేకపోతే మానే. నువ్వు ఆలోచించుకో.
అన్నా నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంట్, నా లైఫ్ మొత్తం దీని మీద ఆధారపడి ఉంది. ఇంకొక 1 year దాటితే నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది.
సరే, దాన్ని నన్నేం చేయమంటావు?
మరి 3 లక్షలంత అమౌంట్ కొంచెం తగ్గించన్నా, కావాలంటే కొంచెం ఇప్పుడు కట్టి మిగతా తర్వాత కడతా అన్నా.
చాలా కష్టం.
అన్నా అట్లా అనకన్నా, అర్థం చేసుకో అన్నా. నువ్వే ఏదో ఒకటి మాట్లాడి నాకు ఈ జాబ్ సెట్ చేయి.
సరే ఓ పని చేయి, ఇంకేమాత్రం లేట్ చేయకుండా నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు రెడీ చేసుకుని పెట్టుకో. ఈ కార్డు నా నంబర్ ఉంది, పైసలు రెడీ అయినాక నాకు ఫోన్ చేయి, మొత్తం నేను మిగతా చూసుకుంటా. ఓకే?
ఇప్పుడిప్పుడే అన్నీ సెట్ అవుతున్నాయి అనుకుంటే సావు కబురు చెప్పినావు కదరా.
ఇక మన పెళ్లి జరగదు సంధ్య. నువ్వు ఎవరైనా మంచి పిల్లగాడిని చూసి పెళ్లి చేసుకో.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకురా.
లేదే, చిన్నప్పటి నుంచి నా బతికింతే. చిన్న వయసులోనే అమ్మ నాన్నని కోల్పోయినా. నానా కష్టాలు పడి ఈడదానికి వస్తే ఈడ కూడా దరిద్రం ఈడ్చిపెడతలేదు. ఇంకా ముందు ముందు ఏమేమి చూడాల్సి వస్తుందో. ఆ జాబ్ వచ్చినాక మీ నాన్నతో మాట్లాడి మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అనుకున్నా, చాలా ఊహించుకున్నా. కానీ అవేవే జరిగేటట్లేవు. నాతో ఉంటే నీకు ఈ తంటలు తప్పవు సంధ్య.
కనీసం నువ్వన్నా హ్యాపీగా ఉండు.
అట్లేం కాదురా.
అట్లనే అవుతుంది, అట్లనే అవుతుంది. రాక రాక నోటిఫికేషన్ వచ్చింది, మళ్ళీ 2 years దాకా రాదట. అప్పటికి నా ఏజ్ లిమిట్ కూడా అయిపోతుంది.
పోనీ మా నాన్నని అడుగు.
ఆయన చాలా హెల్ప్ చేసిండు నాకు, ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను. అయినా లంచం కోసం పైసలు అడుగుడు ఛీ,
మరెట్లా?
ఏం అర్థమవుతలేదు నాకు.